కొరమేను చేప పులుసు చల్లారిందండి, టేస్ట్ చేసేద్దాం. ఈరోజు ఈ ఫిష్తో ఎగ్స్ కూడా వచ్చాయండి. ఇదిగోండి, చక్కగా ఉడికించాను. కర్రీలో పైన వేసి చితికిపోకుండా ఉడికించేసాను. టేస్ట్ చేసేద్దాం. కొరమేను చేప కాస్ట్ ఎక్కువండి, అలాగే టేస్ట్ కూడా ఎక్కువే. శుభ్రంగా నీట్గా కడిగి చేసుకుంటే నీచు వాసన కూడా ఉండదు. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువండి ఫిష్కి. ఇదిగోండి, టేస్ట్ చూసి చెప్తాను. ముందుగా ఎగ్స్ టేస్ట్ చూద్దాము. ఎగ్స్ అయితే చల్లారలేదు, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెప్తారు కదండి. అలాగే జీర్ణక్రియను ఇంప్రూవ్ చేస్తుంది, కాల్షియం ఉంటుంది, ఎముకలు గట్టిపడతాయి. అప్పుడప్పుడు ఇలా ఫిష్ తింటే హెల్త్కి మంచిదని చెప్తారు కదండి. Thank you for watching. Please like, share and subscribe.